భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదిజీ పిలుపుమేరకు ప్రవాస్ యోజన కార్యక్రమంలో భాగంగా బుధవారం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ సూచన మేరకు మహంతిపురం మండల అధ్యక్షురాలు శ్రీమతి పగిడిపల్లి రాజేశ్వరి ఆధ్వర్యంలో ప్రవాస్ యోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ బొబ్బూరి శ్రీరామ్, కో ఇన్ఛార్జ్ నున్నా కృష్ణ పాల్గొని మండల కమిటీ సభ్యులతో జోడుబొమ్మల సెంటర్ వద్ద బీజేపీ కార్పొరేటర్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మహంతిపురం మండల పరిధిలోని ప్రజలను కలిసి ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ గురించి తెలియజేస్తూ మండల కమిటీలు, శక్తి కేంద్రాల కమిటీలు, బూత్ కమిటీల గురించి తెలియజేస్తూ విధి విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్వరలో రాబోయే పార్టీ వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమాలను ఏ విధంగా చేసుకోవాలో, బీజేపీ జెండా ఆవిష్కరణ, పార్టీ బలోపేతం అవ్వడానికి మండల పరిధిలో ఉన్నటువంటి పాత వారి అందరినీ కలుపుకొని ఈ మండల పరిధిలో పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలనే ఉద్దేశంతో సీనియర్ నాయకులను, కొత్తగా చేరినటువంటి కార్యకర్తలను ఎలా కలుపుకొని వెళ్లాలో అనే దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా ఎన్టీఆర్ జిల్లా జనరల్ సెక్రటరీ ఎర్రంశెట్టి విశ్వేశ్వరరావు, బీజేపీ నాయకులు Kanisetti Lakshmanarao, Chilaka Bhagavan, Boppana Venkateswararao, Karangi Philips, rally Seenu, Kumbha Ramesh, J Jyotirmay, Pelluri Nagaraju, Sana Nagababu, మండల కమిటీ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని స్వదేశీ బ్రోచర్ని ఆవిష్కరించారు.
ప్రతి ఇంట స్వదేశీ, ఇంటింట స్వదేశీ, ప్రతి ఇంట స్వదేశీ. జై భారత్ మాతాకు జై. బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అర్జున్ శ్రీరామ్ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం,
బొబ్బూరి శ్రీరామ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం,
సుజనా చౌదరి గారి నాయకత్వం.
సోదరులకి నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల నుంచి, అంటే ఈ నెల మూడు, నాలుగు, ఐదో తారీఖు ప్రతి రాష్ట్ర వ్యాప్తంలో అన్ని అసెంబ్లీల్లోనూ ప్రతి మండల పర్యటనలో భాగంగాను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలను కలిసే ఉద్దేశంగా మండల సమావేశాల్లో సీనియర్లు కానీ ముఖ్యుల్ని ఆ ఒక మండలానికి ఇన్ఛార్జ్, కో ఇన్ఛార్జ్ చేయడం జరుగుతుంది. అధ్యక్షుల మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో పూర్వ కమిటీను అలాగే నూతన కమిటీ సవరణ చేసుకుంటూ భవిష్యత్తులో కార్యక్రమాలలో చేసే విధానంలో మాధవ్ గారి రాష్ట్ర వ్యాప్తంగా జరగ మాధవ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కమిటీ సమావేశాలు జరుగుతుంది. ఇందులో కేంద్రం ఇచ్చిన ఆదేశాల మేరకు ఎన్నో బిందువులు ఉండటం జరిగింది. అంటే మనకి మోర్చా కమిటీ కానీ, మండల కమిటీలు కానీ, అలాగే శక్తి కేంద్రాలు పడాలంటే బూతులు మూడు నుంచి ఐదు కలుపుకొని ఒక శక్తి కేంద్రంగా చేసుకునే విధంగా కార్యకర్తల్ని యాక్టివేట్ చేసే విధంగా, అలాగే ప్రతి మండలంలోనూ అలాగే డివిజన్లోనూ ఆ పోల్ పోల్ అలాగే పోల్ ఏర్పాటు చేసుకొని పార్టీ ఆవిర్భావ దినోత్సవం మరి ఏప్రిల్ ఆరవ తారీఖు వస్తుంది కాబట్టి జెండా వందన కార్యక్రమం కూడా చేయాలనే ఉద్దేశంతో, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి పర్యటనలో భాగంగాను నిన్న ఈ మూడు రోజుల నుంచి మండల సమావేశం జరుగుతుంది. అందులో భాగంగానే బొబ్బూరి శ్రీరామ్ నేను ఈ డివిజన్ కి ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. నాతో పాటు కో ఇన్ఛార్జ్ గా నున్న కృష్ణ గారు, అలాగే మండల అధ్యక్షులు రాజేశ్వర గారితో కలవటం జరుగుతుంది. మండల కమిటీతో కూర్చోవటం, వారి యొక్క సమస్యలను భవిష్యత్తులో ఎలా డెవలప్ అవ్వాలి, వారి ఇబ్బందుల్ని పార్టీ జిల్లాకి రాష్ట్రకి అనుసంధానం చేసే విధానంలోనే రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు కార్యకర్తలు కలిసే కార్యక్రమం ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మండల సమావేశాలు జరుగుతుంది. అలాగే మోడీ గారి పిలుపు మేరకు స్వదేశీ జాగరణ మంచ్ అంటే ప్రతి ఇంటి స్వదేశీ వస్తువులు వాడాలనే ఉద్దేశంతో పాంప్లెట్లు కూడా కట్టేయటం జరుగుతుంది. విదేశీ వస్తువు కాదు స్వదేశీ వస్తువు ముద్దు అనే నినాదంతో మన ఇంట్లో వాడే ప్రతి వస్తువు స్వదేశీ అయి ఉండాలి అనే కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకోవాలని వారి పాంప్లెట్లు కూడా ప్రతి ఇంటికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా కూడా డిజిటల్ అంటే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఆ మేక్ ఇన్ ఇండియాలో మన ఇంట్లో ప్రతి వస్తువు కానీ స్వదేశీ వస్తువు ఉండే భాగంగా భవిష్యత్తులో ఉండాలని తెలియజేయడంతో మరొక ఎజెండాతో ఇలా మండల సమావేశాలు.
ఈరోజు మహంతిపురం మండలం ప్రవాస్ యోజన కార్యక్రమం నిమిత్తం ఇక్కడ ఆత్మనిర్భర్ భారత్ ఇంటింట స్వదేశీ చేయడానికి ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ నిర్వహించిన భాగంలోనే బొబ్బూరి శ్రీరామ్ గారు అలాగే సహ ఇన్ఛార్జిగా నన్ను వేశారు ఈ మహంతిపురం మండలంలో. ఈ మహంతిపురం మండలం అధ్యక్షురాలు పగిడిపల్లి రాజేశ్వరి గారు, అలాగే ఎస్సీ మోర్చా విశ్వ గారు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం వివరాల్లో భాగంగా బూత్ కమిటీల నుంచి అలాగే శక్తి కేంద్రాలు, అలాగే మండల కమిటీ ఎలా వెయ్యాలి ఏంటి అని చెప్పేసి వివరణ చెప్తూ ఇక్కడున్న సమస్యల్ని, అలాగే ఇక్కడ ఉన్న పాత కార్యకర్తల్ని, పదాధికారుల్ని, కొత్త కార్యకర్తల్ని, కొత్త నాయకుల్ని అందరినీ కలుపుకుని వెళ్ళాలని చెప్పి సూచనలు చేశారు మా బొబ్బూరి శ్రీరామ్ గారు. ఈ కార్యక్రమం పగిడిపల్లి రాజేశ్వరి గారు నిర్వహించడం ఇది మండల సమావేశం బాగా జరిగిందని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతూ ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ.
అలాగే ఈ మండల మహంతిపురం మండల అధ్యక్షుల వారికి, అలాగే ఈ ప్రవాస్ యోజన కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు బొబ్బూరి శ్రీరామ్ గారు, అలాగే జిల్లా వైస్ ప్రెసిడెంట్ నున్న కృష్ణ గారు, ఈ కార్యక్రమంలో వచ్చిన మండల అధ్యక్షులు, కార్యకర్తలందరికీ నమస్కారం. ఈరోజు మన నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ఇంటింట స్వదేశీ విదేశీ అని చెప్పేసేసి మనం పూర్వీక పూర్వం నుండి మన ఇళ్లల్లో కుండలు, మట్టి పాత్రలు ఇలాంటివి యూజ్ చేసేవాళ్ళం. ఇప్పుడు వచ్చేటప్పటికి విదేశీ వస్తువులన్నీ మన దేశంలో ఎక్కువగా ప్రోత్స ప్రోత్సహిస్తున్నారు. అవన్నీ వాడుకోకుండా అవన్నీ చేసి రోగాలు తెచ్చుకుంటున్నారు జనాలు కూడా. అందుకోసం అవన్నీ వాడుకోకుండా మన స్వదేశీ వస్తువులే వాడాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమంలో మా అధ్యక్షులు వివరించడం జరిగింది. అదే విధంగా మండల కమిటీ ఏ విధంగా ఉంది, మండల కమిటీలో శక్తి కేంద్రాలు ఏ విధంగా వర్క్ చేస్తున్నారు, అదే విధంగా బూత్ కమిటీలు ఎన్ని ఉన్నాయి, అలాగే ప్రజలు ఈ నరేంద్ర మోడీ గారి పాలన కానీ కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఆదరిస్తున్నారు అని చెప్పి తెలుసుకోవటానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పగిడిపల్లి రాజేశ్వరి, మహంతిపురం మండల అధ్యక్షురాలిని. ఇవాళ మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ శ్రీరామ్ గారి ఆదేశాల మేరకు ఇవాళ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా వచ్చిన మన బొబ్బూరి శ్రీరామ్ గారు, మున్న కృష్ణ గారు, జిల్లా కమిటీ కార్యకర్తలు, జిల్లా ఎన్టీఆర్ జిల్లా మన ఎస్సీ మోర్చా జనరల్ సెక్రటరీ విశ్వేశ్వరరావు గారు, అందరికీ మండల కమిటీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.